Hello guys, welcome back to my channel V M Yamini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా గ్యాస్ అయితే అయిపోయింది. నిజంగా అండి, ఈ గ్యాస్ అయిపోతే ఇన్ని కష్టాలని ఫస్ట్ టైం అసలు నాకు అనిపిస్తుంది. అంటే చిన్న గ్యాస్ మేము రూమ్కి వచ్చిన కొత్తలో టూ మంత్స్ చిన్న గ్యాస్ మీదనే వండుకున్నాం, కానీ అది టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అది ఎట్లా గడిచిపోయిందో ఏమో. కానీ గ్యాస్ అయిపోతే మాత్రం చాలా కష్టము. సో రైస్ పెడదామంటే మా కుక్కర్ పెద్దదన్నమాట. సో పెద్ద కుక్కర్లో ఇద్దరికే కదా, ఎందుకు అంటే అంటే మార్నింగ్ మేము ఎట్లాగో టిఫిన్ కదా, సో లంచ్ కోసం ఇద్దరికే కదా అనేసి అయితే గ్యాస్ మీదనే పెట్టేసిన, చిన్న గ్యాస్ మీద. సో రైస్ అయితే ఉడికింది. ఈరోజైతే మా వారికి వీక్ ఆఫ్ కదా, సో పులిహోర తినబుద్ధ తినాలనిపిస్తుంది అంటే పులిహోర చేద్దామని ఇక రైస్ అయితే వండిన. తర్వాత మా చిన్నోడికి అయితే పాలు పెట్టిన, రైస్ అయితే ఇట్లా ఆరపెట్టిన, అంటే ఫ్యాన్ గాలికి, మరీ వేడి వేడిది కలపలేం కదా పోపేసినాక అని ఫ్యాన్ గాలికి అయితే పెట్టేసిన. మా చిన్నోడికైతే పాలు అయితే కొన్ని తీసేసిన, అంటే వాడికి అన్నం కొంచెం కొంచెం అలవాటు చేస్తున్నా. ఎట్లాగో సెవెంత్ మంత్ వెళ్ళి ఎయిత్ మంత్ పడ్డది కదా, సో కొంచెం అన్నం అలవాటు చేస్తున్నా. అన్నంలో అయితే పాలు కొంచెం యాడ్ చేసి కొంచెం నెయ్యి కొంచెం ఉప్పు వేసి అయితే పెడుతున్నా. సో మేమైతే లాస్ట్కు కొన్ని పాలు అయితే తీసి మేమైతే చాయ్ పెట్టేసుకున్నాం. కానీ గ్యాస్ ఏందోనండి చిన్నగా రావట్లే, వస్తే పెద్దగా వస్తుంది. అంటే దాని దగ్గరనే ఉండి అన్నీ వండాల్సి వస్తుంది. సో గ్లాస్ నిండా అయితే మా బుడ్డోడికి పాలు అయితే తీసిన. ఇక మా వారు ఇక నైన్ థర్టీ అవుతుంది, ఎప్పుడు ఎప్పుడు టిఫిన్ టైం కూడా అయిపోయింది, ఆకలి వేస్తుంది అంటే తొందర తొందర చాయ్ అయితే పెట్టిన. ఇలా చిక్కగా చేయడం చాలా ఇష్టం. ఇలా అయితే మా వారికి చాయ్ అయితే పోసిన. సో తర్వాత అయితే పోపు అయితే చేద్దాం అనుకుంటున్నా. కొంచెం నిమ్మరసం అయితే ఫస్టే పిండుకొని పెట్టుకున్న ఒకటి, కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. సో ఇవైతే పోపుకి కావాల్సిన పదార్థాలు. చాలా సింపుల్ అండి, మా అమ్మ కూడా ఇలానే చేస్తుంది. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ రసం కొంతమంది అయితే పోపులో యాడ్ చేస్తారు, చింతగా పండు రసం పోస్తారు, కానీ నాకు నిమ్మకాయ ఫ్లేవరే ఇష్టము. సో పోపు అయితే వేస్తున్నా. ఆ పోపు ఏందోనండి ఇట్లా అంటే గ్యాస్ స్పీడ్గా వస్తుంది కాబట్టి స్లో పెట్టనీకి రావట్లేదు. స్లో పెడితే మరి అసలే ఆగిపోతుంది. సో కొంచెం అయితే పోపు అయితే మాడిపోయింది, అంటే కొన్ని పల్లీలు కొంచెం పల్లీలు అయితే మాడిపోయింది, కానీ సూపర్ టేస్టీ ఉంది, చాలా బాగుంది, నాకు చాలా ఇష్టం. ఎప్పుడో అండి వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి అట్లా పులిహోర చేస్తూ ఉంటా. మా వారికి ఇష్టం కదా అని అప్పుడప్పుడు చేస్తా, మరీ ఎక్కువ చేయను.
సో ఇద్దరమే కదా, పులిహోర కూడా నాకు చేయబుద్ధి కాదు ఎక్కువ. సో ముగ్గురు నలుగురు అయితే చేసినా మంచిగా మంచిగా అనిపిస్తుంది. అంటే అది మరీ ఓవర్గా లేకుండా టిఫిన్ కొంచెం తింటే బాగుంటుంది. సో మాకైతే లంచ్ అయితే పులిహోరనే, మళ్ళీ కర్రీ చేయడం వీలుండదని కొంచెం పల్లీలు అయితే మాడినాయి కానీ లైటింగ్ లేదు కాబట్టి అట్లా కనిపిస్తుంది. సో ఇలా అయితే రైస్కి అయితే సాల్ట్ పట్టియాలి ఫాస్ట్, అంటే ముందుగా కొంచెం సాల్ట్ పట్టేసినాక నిమ్మకాయ రసం వేసుకోవాలి. సో నేను ఇలా అయితే కలుపుతున్నా, మరీ మెత్తగా కాకుండా మరీ పలుకు కాకుండా మీడియం సైజులో ఉడికించుకోవాలి రైస్ని కూడా. ఇప్పుడైతే నిమ్మకాయ రసం అయితే యాడ్ చేస్తున్నా. ఇలా అన్నంలో కలుపుకుంటేనే మనకి ఆ పులుపు టేస్ట్ అనేది, మనకి పులుపు ఎక్కువ, కొంతమందికి పులుపు ఎక్కువ ఉండాలి, కొంతమందికి పులుపు తక్కువ ఉండాలి, అలా కదా. సో నేనైతే ఫస్ట్ నిమ్మకాయ పిండుకొని ఇట్లా పులుపు తగ్గట్టుగా కలుపుకుంటాను. అట్లయితే మనం టేస్ట్ చూసి ఓకే పులుపు మరి ఓవర్గా లేదు అనిపిస్తుంది కదా. సో నాకైతే ఇది ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. మా అమ్మ ఇలానే చేస్తుంది. సో నాకు ఇది అయితే ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. ఇట్లా మిడిల్లో అయితే వేసి పోపునంతా వేసేస్తాను. ఫస్ట్ పోపుని వేసినాక కలుపుకుంటే మనకి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అన్నమాట. సో కొంచెం పల్లీలు మాడినాయి కానీ పోపు మాత్రం సూపర్. అయినా పల్లీలు కొంచెం మాడినా నాకు మంచిగానే అనిపించింది. మా హస్బెండ్ అన్నాడు కొంచెం పల్లీలు మాడినాయి కొంచెం వెరైటీ కొడుతుంది అన్నాడు, కానీ సో నాకు పల్లీలు కొంచెం ఇలా మాడితేనే మంచిగా అనిపించింది నాకు ఎందుకో. సో ఇలా అయితే చిన్న అయితే కలుపుకోవాలి. సో ఇదైతే సింపుల్ ప్రాసెస్ అండి. నా వీడియో మొత్తం చూస్తేనైతే మీకైతే ఇలా సింపుల్గా అనిపిస్తుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే చాలా ఈజీ. సో నేనైతే ఎప్పుడో మంత్లీ ఒకసారి అంటే ఒకసారి అట్లా చేస్తూ ఉంటాను. బట్ అయినా మంచిగా కుదురుతుంది చేసినప్పుడల్లా. సో ఇలా కొంచెం నాకైతే కర్రీలో పెట్టుకొని తినడం కూడా ఇష్టము పులిహోర. అంటే కర్రీ అంటే కర్రీ కాదు, కొంచెం అంటే చట్నీస్ ఉంటాయి కదా, సో అలా టమాటా చట్నీ పల్లీల చట్నీలో పెట్టుకొని తినడం చాలా ఇష్టం. సో ఇలా అయితే పోపు మొత్తం పట్టించిన. మా వారు సరిపోదు అది కొంచెమే చేసిన పోపు అన్నాడు, బట్ మంచిగా సరిపోయింది. సో ఇదండి వాటి వీడియో. ఇక మా అక్కకైతే హెల్త్ బాగాలేదు, డెంగ్యూ వచ్చింది. సో చూడనీకి వెళ్ళాలని తొందర తొందర చేసి తిని స్నా ఫ్రెష్ అప్ అయి వెళ్ళాలి. సో వీడియో తీద్దాం అనుకుంటున్నా, సో ఎలా ఉంటుందో తీస్తే మాత్రం ఖచ్చితంగా పెడతా. మా అక్కకైతే డెంగ్యూ ఫీవర్ వచ్చింది. మొన్న బోటి కర్రీ వీడియో చేశాను కదా, సో ఆమె మా అక్క, ఆమెకైతే డెంగ్యూ ఫీవర్ వచ్చింది, హాస్పిటల్లో ఉంది. సో లాస్ట్కి అయితే మా వారికి అయితే ఆకలి వేస్తుందంటే తొందర తొందర పెట్టిన ఎలా ఉందంటే బాగుంది ఆమెని, కానీ కొంచెం పల్లీలు వాడిని అన్నాడు. నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.